జన్మనిచ్చిన తల్లి ఈరోజంటే వృద్ధాశ్రమాల్లో, అనాథాశ్రమాల్లో అలా అనాథగా చూస్తున్నాం తల్లిని. కానీ అమ్మ మనల్ని అలా అనుకోదు. నేను చనిపోయినా పర్వాలేదు, నా బిడ్డ బతకాలనే తపనతో తల్లి తాపత్రయపడుతూ ప్రేమానురాగాలు కడుపులోనే ఉంటుండగానే మన మీద ఎంతో ప్రేమను పెంచుకొని మనల్ని ప్రసవించి ఈ లోకానికి తీసుకొస్తుంది అమ్మ. అందుకే జాలాది గారు అంటారు, అమ్మ చేతితో మొలతాడు కడితే మొనగాడైనోడు, ఆ అమ్మ చేతితో మొలతాడు కడితే మొనగాడైనోడు, ఆ మొలతాడు కొలతే మెడతాళి కట్టి ఆలి మొగుడవుతాడు. పేగు మడతలో ఊగులాడతా ఉలికులికి పడతాడు, చిలిపి బంతిలా గెంతులా చిరుడొక్కన తంతాడు, తప్పటడుగులా నడకతోనే గొప్పోడినంటాడు, మట్టిలోన కలిసిపోయేనాడు, తల కొరివి పెట్టంగా వచ్చానంటాడు. తల కొరివి పెట్టడంతోనే అమ్మ రుణం తీరిపోయింది అనుకుంటాడు బిడ్డ. కానీ అమ్మ అలా అనుకోదు. ఇందాక అన్నట్టు నేను వెళ్ళిపోయినా పర్వాలేదు, నా బిడ్డ బతకాలని చెప్పి ఎంత ప్రేమ పెంచుకుంటుందంటే అమ్మ. చూడండి, తిరుపతిరావు గారు రచించినటువంటి ఈ రచన ఒకసారి ఆలకించండి. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్త ముద్దై ఎదుగుతున్నప్పుడు, అమ్మ కడుపులో ఉండేటప్పుడు ఎంత అందంగా లేవు నువ్వు, ఇలా రంగురంగుల బట్టలు వేసుకొని లేవు, మాంసపు ముద్దలా ఉన్నావు. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్త ముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులుండన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపించి చచ్చిన శవమోలే సొమ్మసిల్లునమ్మా. ఆ అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌనా. ఎన్ని జన్మాలున్న కవులు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేచి నీ నామమును తలచి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము.
పచ్చి బాలింత ఈ వెచ్చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులు ఉన్న ఓర్చుకోని అమ్మ, కక్కి ఎరిగిన పొత్తు గుడ్లాల పిండేసి సాకిరిలో అమ్మొళ్ళు సబ్బోలు ఎరుగును. చిన్న నోట అమ్మ అమ్మని అంటే గావురంగా నువ్వు మారాము చేస్తే పావురంగా అమ్మ శంపను గిల్లి ముద్దాడి శంకల ఎత్తుకుంటాది. రత్నమా మెరిసే ముత్యమా నా బంగారు తండ్రని అంటది. కూర్చున్నా నువ్వు పడుకున్నా రామబంటోలే కాపల ఉంటది. చందమామను చూపి గోరు ముద్దులు పెట్టి జోలపాడి అమ్మ పండుకోబెడతది. అమ్మా ఆ అమ్మనైనా అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. ఆట పాటికి మొదటి ఆది గురువమ్మ, మంచి మాట చెప్పే బంగారు బొమ్మ. 5 ఏళ్ల వయసులో పలక చేతికిచ్చి బడికి పో బిడ్డని బతుకు బాట చూపి, 1 2 చదివి వానమారు నేర్చి వయసుతో పాటు చదువు పెరుగుతుంటే కన్న బిడ్డను కళ్ళ ముందు చూసుకో కడుపు నిండినంత సంబరపడతది. టీచరు గొప్ప డాక్టరు కలెక్టరు కావాలనుకుంటది. మనసున్న తల్లి మన అమ్మ కమ్మని కలలెన్నో మదిలోన కంటది. జన్మనిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, అమ్మ బొమ్మ కాదు. వృద్ధాశ్రమాల్లోన అనాథాశ్రమాల్లోన అంతెందుకు మన ఇంట్లోనే ఆ పక్కన మంచం వేసేసి ఆ మూలను కూర్చుని పెడతాం అమ్మ ముసలిదయ్యాక. జన్మనిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, జగమంతా జన్మంతా కొలిసేటి దైవము అమ్మా. ఆ కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము.